ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వ కార్యక్రమాలపై ఒక ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. కొన్ని కఠినమైనటువంటి వాస్తవాలు వాటిల్లో ఉన్నాయి. యమునా నది పునరుద్ధరణ ఒకటోది. ఈ కార్యక్రమంపై కొంతమంది పౌరులకు అభ్యంతరాలు ఉన్నాయి. బాధ్యతాయుతమైన పౌరులు, ముఖ్యంగా ఇంతకాలం నదీ కాలువల్లో చెత్త పడేసి చేతులు దులుపుకున్న వారికి ఇప్పుడు మున్సిపల్ వాహనాల్లో చెత్త వేయడానికి కష్టపడాల్సి వస్తోంది అని బాధ. ఇంతకు ముందు ఆఫీసుకు వెళ్లే దారిలో నదిలో చెత్త పడేసి హాయిగా ఉన్నవారికి ఇది నిజంగానే ప్రయాసగా మారింది. ఇక రెండవది, అక్రమ నివాసాల తొలగింపు. దీనిపై అక్రమంగా ఆక్రమించుకుంటున్న వారికి, ఆక్రమించుకున్న వారికి అభ్యంతరం ఉండటం సహజం. అయితే కొంతమంది సోకాల్డ్ మానవతావాదులు అని చెప్పుకునే సోషలిస్టు హిందువులు కూడా దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ వర్గాల ప్రధాన వాదన ఏమిటంటే, పేదలు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, చచ్చిపోవాలా అని. పాపం పేదలు అని చెప్పుకునే ఈ సోకాల్డ్ పేదల నిజస్వరూపం ఏమిటి? వీరి ఇళ్లల్లో అక్రమ కనెక్షన్లతో కూలర్సు, ఏసీలు నడుస్తున్నాయే, వీళ్ళు నిజంగానే అంత పేదవారా? చాలా వరకు ఇటువంటి బస్తీలు రోహింగ్యాలు, బంగ్లాదేశీయులు వీరి చేతనే నిర్మించబడుతూ ఉన్నాయి. వీటి వెనుక ఒక దుర్మార్గమైనటువంటి వ్యూహము, దేశద్రోహము, ప్రణాళిక ఉంది. ప్రభుత్వ భూమిని ఆక్రమించి గుడిసెలు కట్టడం, పేదరికాన్ని సాకుగా చూపి వాటికి చట్టబద్ధత కల్పించడం, ఆ తర్వాత ఆ భూములను రియల్ ఎస్టేట్ మాఫియాకు అమ్మి సొమ్ము చేసుకోవడం, మళ్ళీ ఏదో ఒక కొత్త స్థలంలో మరో బస్తీని నిర్మించి ఈ అక్రమ వలసలను కొనసాగించడం. దేశంలోని పన్ను చెల్లింపుదారుల శ్రమతో కూడిన సంపాదనలో చాలా పెద్ద భాగం ఈ పేదల ఉచిత భోజనం, ఉచిత మందులు, ఉచిత విద్యుత్తు కోసమే ఖర్చవుతోంది. వీరి పాపాలను దేశం భరిస్తోంది. ఈ బస్తీలు దొంగతనాలు, ఇతర నేరాలకు అడ్డాగా మారుతూ ఉన్నాయి. సమాజానికి శాపంగా పరిణమిస్తూ ఉన్నాయి. అందుకే పేదలు ఎక్కడికి వెళ్ళాలి అనే నినాదం చేయడం ఇక్కడ కొంతవరకు హాస్యాస్పదం. బస్తీలు అంటే మళ్ళీ తప్పుగా తీసుకునే అవకాశం ఉంది. లేదా మాబోటి వారిపై రాళ్ళు రువ్వేటటువంటి బ్యాచ్ ఉంటుంది కదా, రంధ్రాన్వేషణ చేసి, కనుక వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇక్కడ ఈ బస్తీలు అంటే కృత్రిమ బస్తీలు, అక్రమంగా వలస వచ్చిన వారితో ఏర్పాటైనటువంటి పేదల రూపంలో కనిపించేలాగా, పోర్ట్రే అయ్యేలాగా ఉండే బస్తీలు. మనం దాని గురించే మాట్లాడుతున్నాం, అండర్లైన్ చేసుకోండి ఈ విషయాన్ని. కనుక అటువంటి సోకాల్డ్ పేదలు ఎక్కడికి వెళ్ళాలి అని నినాదాలు చేయడం నిజంగా హాస్యాస్పదం. ఎవరైనా మిమ్మల్ని ఈ దేశంలోకి రమ్మని ఆహ్వానించారా? చేతనైతే మీ సొంత దేశాలకు వెళ్ళి స్వయం ఉపాధి కల్పించుకోండి. అది కూడా సాధ్యం కాకపోతే చావండి. అంతేగాని మా దేశం మీద పడి ఏడవకండి.